నల్లగొండ జిల్లాలోని పానగల్లో పురాతన దేవాలయమైనటువంటి ఛాయా సోమేశ్వరాలయం. ఛాయా సోమేశ్వరుడు అయితే మీ అందరూ చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వింత ఏంటంటే ఛాయ, ఛాయాదేవి సూర్య భగవానుడి యొక్క తల్లి.
చెప్పే అందుకదే ఏమంటారు?
ఆ ఛాయ అనేది ముందున్నటువంటి నాలుగు పిల్లర్స్లో ఏ పిల్లర్ ఛాయనో కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఎటువంటి శాస్త్రవేత్తలు అయితే కనిపెట్టలేదు.
అసలు నాకు ఆ టాస్క్ వేయలే వాడు ఏందో
ఆ ఛాయ ఏ ఒక్క పిల్లర్ నుండి వస్తుంది అని చెప్పేసి చాలామంది సైంటిస్ట్ సైంటిస్టులు అయితే ఈ శివాలయంలోకి వచ్చి పరిశోధించడం జరిగింది.
అందరినీ వదిలేయాలి.
కానీ ఎవరు కూడా ఆ ఛాయ ఎక్కడి నుండి పడుతుందో తెలియదు. ఛాయ ఎల్లప్పుడూ అలానే శివుడి వెనకాల
బ్రో.
మధ్యలో ఉంటుంది. ఈ ఛాయనే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి వింత. ఈ పురాతన దేవాలయం కళ్యాణ చాళుక్యుల కాలం నుండి కాలంలో నిర్మించడం జరిగింది. అప్పటి నుండి విశిష్ట పూజలు అందుకుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, టెంపుల్ చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ ఎంతో మహిమగల దేవుడు ఈ ఛాయా సోమేశ్వరుడు. అందరికీ సంతాన సంతానం లేని వారికి సంతానాన్ని, ఎటువంటి కోరికలైనా నెరవేర్చే కొంగు బంగారు దేవుడు ఈ ఛాయా సోమేశ్వరుడు. ఈ ఛాయా సోమేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసంలో అలాగే శివరాత్రి, మహాశివరాత్రి అప్పుడైతే చాలా ఘనంగా పూజలు జరుగుతాయి. అదేవిధంగా లక్షలాది మంది అయితే రావడం జరుగుతుంది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే అందరూ వెళ్ళి త్వరగా చూడండి. ఆ దేవుడి మహిమకి, కృపకి కృపని అందుకోండి. ఇప్పుడు కార్తీక మాసం కనుక ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా చాలా వైభవంగా ఇక్కడనైతే పూజలు జరుగుతున్నాయి. అదేవిధంగా మీరు స్క్రీన్లో చూస్తున్నారు కదా, ఒక సైడు నాగలింగ పుష్పం. ఇది ఆ శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి పుష్పం అనగా విన్నాను. ఈ నాగలింగ పుష్పం కూడా ఈ మధ్య పూసిందంటండి. అనేక రకాలుగా ఈ ఛాయా సోమేశ్వరాలయం చుట్టూ అనేక రకాలైనటువంటి చెట్లతో ఎన్నో యాగ యజ్ఞయాగాలకు సంబంధించినటువంటి వృక్షకల్పతతో ఎంతో విశిష్టత విశిష్టతను కలి కలిగి ఉన్న వృక్షాలు చెట్లతో ఛాయా సోమేశ్వరాలయాన్ని అయితే తీర్చిదిద్దడం జరుగుతుంది. ఛాయా సోమేశ్వరాలయం చాలా పురాతనమైనటువంటి దేవస్థానం.
వీడు చెప్పారు
కార్తీక మాసంలో కూడా చాలా విశిష్ట పూజలు జరుగుతుంటాయి. వేలాది మందులు మంది లక్షలాది మంది ఇక్కడికి వచ్చి కార్తీక మాసంలో శివయ్య కృపకి కృపని అందుకుంటారు.
ఈరోజు
ఈ మహాశివుని దర్శించుకోవడం చాలా మంచిది.
M R P is now running for more than one hour.
ఇక్కడ
Some jobs do not finish
శివలింగాన్ని అయితే చూస్తున్నారు కదా, చాలా చక్కని దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు ఆ శివయ్య. నేను Parvati పరమేశ్వరుల యొక్క
program. మేమేం చేస్తాంరా బాబు, వీడు పిత్తన కొడుకున్నట్టుంది.
ముగ్గునైతే వేశాను. చూడండి, ఇక్కడ గణేశుణ్ణి ఇలా రంగవల్లితో తీర్చిదిద్దాను.
స్క్రీన్ ఆఫ్ చేసినారా అట్లా?
నా రంగవల్లి మీకు ఎలా అనిపించింది, మా గణేశుడు మీకు ఎలా అనిపించాడు కామెంట్ చేయండి. చాలా చక్కగా ఉన్నాడు కదండి మా గణేశుడు, కలర్ఫుల్గా. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ఫస్ట్ టైం నేను పార్వతీ పరమేశ్వరులను అయితే దించానండి. చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది.
Are you able to see what the programs are doing?
Tulasi Mata
Program
అదిగో చూడండి, పార్వతీ పరమేశ్వరులు రంగవల్లి. చాలా చాలా హ్యాపీ. నా చేతులతో పార్వతీ పరమేశ్వరులను అయితే నేను అక్కడ రంగవల్లి లాగా దించడం జరిగింది.
అసలు లేదు బ్రో, రెస్పాన్స్ లేదు.
చాలా హ్యాపీ అనిపించింది. ఇది మహాశివరాత్రి రోజు ఈ విధంగా మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాము. అదిగో చూడండి శివయ్య.
కార్తీక మాసంలో అయితే మేము ఈ విధంగా శివయ్యని శివలింగాకారంలో దీపారాధనలను అయితే మేము పెట్టడం జరిగింది. ఈ విధంగా నేను సెలబ్రేట్ చేసుకున్నాను కార్తీక మాసం టూ థౌజండ్
Srikanth
nineteen నైన్టీన్లో అనుకుంటానండి. కార్తీక మాసంలో టూ థౌజండ్ నైన్టీన్ కార్తీక మాసం చూడండి.
ఓకేనా bro? We don't have responsibility.
నేనైతే చాలా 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 ఎక్కువ సార్లు వెళ్ళానండి ఛాయా సోమేశ్వరాలయంకి.
ఏమంటాం బ్రో?
అలా అదేవిధంగా మాకు దగ్గరలోనే ఉన్న చెరువు గట్టు కూడా మేము చాలాసార్లు వెళ్ళాము. నాగలింగ పుష్పం అంటే చాలామందికి అసలు తెలియదు కదండి. చూడండి, మీ అందరు చూడడం కోసమే నేనైతే ఈ విధంగా స్క్రీన్లో కంటిన్యూస్గా పెట్టాను. అందరూ చూసి తరించండి. నాగలింగ పుష్పం శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి పుష్పం. సర్పాకారంలో ఇలా శివుడి దగ్గర ఉండే విధంగా ఆ నాగే నాగేంద్రుడు ఉన్నట్లుగా, శివుడి పైన నాగేంద్రుడు ఉన్నట్లుగా ఎంత ముద్దు ఉందో చూడండి నాగలింగ పుష్పము. అందరూ చూసి తరించండి. ఈ మహాశివుడికి ఈ నాగలింగ పుష్పం అంటే ఎంతో ప్రీతికరం అంటండి. ఎంత బాగుంది చూడండి నాగలింగ పుష్పము. నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివ నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివ నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివ నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివ నమ శివ నమ శివ నమ శివాయ ఓం నమ శివ నమ శివ నమ శివ నమ శివాయ ఓం నమ శివ ఓం నమ శివ నమ శివ నమ శివాయ ఓం నమ శివ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివ నమ శివాయ ఓం నమ శివ ఓం నమ శివాయ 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 ఓం నమ శివ నమ.
కాదు అడుగుదాం, పిల్లాన్ని చెప్పిన చెక్ చేసి చూసుకో మరి. Then lead running. ఏం లేదు.
హాయ్ అండి, చూస్తున్నారు కదా నేను కార్తీక మాసంలో ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నానో. ఇది పానగల్లోని ఛాయా సోమేశ్వర ఆలయం అండి. మేము తెల్ల తెల్లవారుజామున నాలుగు గంటలకే వెళ్ళి కార్తీక స్నానాలు చేసి వెళ్ళి కార్తీక దీపాలు అయితే అక్కడ ఉన్నటువంటి కొలనులో వదిలేదండి. అదేవిధంగా ఛాయా సోమేశ్వరుని దగ్గర కూడా మేము కార్తీక మాస దీపాలు పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లి, ఆత్మలింగం అన్ని చోట్ల మేమైతే దీపాలు పెట్టుకొని హ్యాపీగా కార్తీక మాసాన్ని అయితే సెలబ్రేట్ చేసుకునేదాన్ని. కార్తీక పౌర్ణమి రోజు ముందు అయితే జ్వాలాతోరణం కూడా ఏర్పాటు చేస్తారు. జ్వాలాతోరణం అప్పుడు కూడా మేము వెళ్ళి జ్వాలాతోరణం కింది నుండి వెళ్ళి ఆ శివయ్యని దర్శించుకొని వచ్చేది. కార్తీక మాసంలో ఆ మహాశివునికి అభిషేకాలు అయితే జరుగు చేసేవాళ్ళం అండి. చాలా హ్యాపీ అనిపించింది. మీరు చూస్తున్నది దర్వేశ్వరంలోని